హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను ఈరోజైతే ఒక శారీ బ్లౌజ్ స్టిచ్ చేశానండి ఉదయాన్నే. అయితే ఈ శారీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదే శారీ, దీనికి కుచ్చిళ్ళు కుట్టేశానండి. అలా పెట్టుకొని కట్టేసుకునేలాగా చూడండి, కుచ్చిళ్ళు తిరగమరగా చూపిస్తున్నాను. 2 మినిట్స్ శారీస్ అనేసి వస్తున్నాయి కదండి, అలా ట్రై చేశాను. ఎప్పుడైతే కుట్టలేదు కానీ నేను పెన్నిసులు పెట్టేసుకుని ఐరన్ చేసుకుంటాను ఎప్పుడైనా కట్టుకునేటప్పుడు అయితే. ఇది ఆల్రెడీ ఒకసారి ఎప్పుడో కుట్టాను, మళ్ళీ ఇది రెండోసారి అండి. ఈ మధ్యకాలంలో తక్కువ. పావుట అంచు దగ్గర కూడా పిన్ పెట్టేసుకునేలాగైతే కుట్టాను. ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఈ అమ్మాయి ఈ శారీకి గల అమ్మాయి అయితే పొట్టిగా ఉంటుంది అనమాట, అందుకు నా సైజు మీద అన్నీ తగ్గించి పెట్టాను. పావుట చెంగు, పావుట కుర్చీలు, సెంటర్ కుర్చీలు అన్నీ కూడా మిషన్ కుట్టేస్తానండి. ఈజీగా కట్టుకోవచ్చు ఎలాగా కుట్టుకుని పక్కన పెట్టుకుంటే కనుక. ఎక్కువసేపు చీరని కట్టుకుంటూ టైం అయితే వేస్ట్ చేయక్కర్లేదు. ఏమైనా ఒక ఫిల్ట్ ఎక్స్ట్రా వస్తే జస్ట్ అక్కడే పెట్టేసుకుని కట్టేసుకోవచ్చు కూడా. నేను కట్టి చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా ఏం కాదు, మీకు చూపించడానికి జస్ట్ అలా చూపిస్తున్నాను. ఇలా కట్టుకుంటే త్వరగా అయిపోద్ది అనేసి నేను అలా కుర్చీలు పెట్టేసుకుని అలా పౌటేసేసుకోవచ్చు. బ్యాక్ తిప్పేసుకుని ఈజీగా పినేసి పెట్టేసుకుంటే చీర అయితే తయారైపోద్దండి. ఎక్కువ గంటలు గంటలు కట్టుకోకర్లేదు. నాకైతే నచ్చింది. కుట్టిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీసానండి, చూస్తారు కదా ఒకసారి. బ్లౌజ్ వచ్చి ఇదండి. బ్లౌజు ఫ్రంట్స్ కట్ పెట్టి బ్యాక్ సైడ్ ఇలా హోల్ ఇచ్చాను. ఫ్రంట్ కూడా ఫ్రంట్స్ కట్ కటింగ్ లేకుండా అండి వన్ డాట్ పెట్టి కుట్టాను అనమాట. చాలా బాగుంటుంది. వన్ డాట్ పెట్టింది కదలకుండా ఉంటుందండి. ఫ్రంట్ వచ్చి బాగుంటున్నాయండి బ్లౌజులు. ఈ మధ్య ఇంచుమించు ఒక 7-8 బ్లౌజుల వరకు కుట్టాను ఇదే టైపు. బాగా సెట్ అవుతున్నాయండి ఇవి కూడా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.